Save nature save soil one and all. ముందుగా రైతు సోదరులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు కటింగ్ పడుతున్నటువంటి అరటి తోటలో ఎన్ని కేజీలతో గెలలు వచ్చాయి, అదేవిధంగా ఎన్ని రోజులకి ఈ తోట కటింగ్ పడుతుంది, ఇది తోట ఎక్కడుంది, మనం మన తోటి ఉన్నటువంటి రైతు సోదరుని అడిగి తెలుసుకుందాం. మీ గురించి చెప్పండి సార్.
నా పేరు పాటి లోకనాథ్ రెడ్డి. మాది వచ్చేసి ముట్టాల గ్రామము. మా పొలం వచ్చేసి పాపంపల్లిలో ఉంది, ఆత్మకూరంలో, అనంతపురం జిల్లా.
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు నాటారు అరటి తోటని?
నాలుగు ఎకరాలు నాటాం సార్.
నాలుగు ఎకరాలు నాటారు. మీకు మొక్క కొనుక్కున్న దగ్గర నుంచి మొక్క రేటుతో సహా మీరు మడకలు దున్నినప్పటి నుంచి మొక్క నాటి నుంచి ఈరోజు కటింగ్ అయ్యే దశకు వచ్చేంత వరకు ఎకరానికి మీకు ఎంత ఖర్చు వచ్చింది?
లక్ష ఇరవై వేల దాకా వచ్చింది సార్.
లక్ష ఇరవై ఐదు వేల దాకా వచ్చింది.
ఇరవై ఐదు వేలు.
సో లక్ష ఇరవై ఐదు వేలతో మీరు ఈ పంటను పండించగలిగారు.
అవును సార్.
మీరు ఎన్ని బస్తాల డ్రిప్ బ్యాగులు వాడారు?
డ్రిప్ ప్యాకెట్ అయితే ఒక స్పూన్ కూడా వాడలేదు సార్. అంతా శ్రీయాన్ వాళ్ళ ప్రొడక్షన్ మాత్రమే వాడినాం.
శ్రీయాన్ వారి ఉత్పాదనలతో పండించుకున్నారు.
ఉత్పాదన
ఒక అరటి రైతుగా ఈ గెల అంటే ఇప్పుడు ఎంత వెయిట్తో వచ్చినాయి గెలలు మీ తోటలో?
ముప్పై ఐదు నుంచి నలభై దాకా ఉంటుంది సార్.
ముప్పై ఐదు నుంచి నలభై కిలోల గెలలు పండించారు. ఒక ప్రతి ఒక్కరు అరటి రైతు సోదరుడికి శ్రీయాన్ కంపెనీ గురించి మీరు ఏం చెప్పగలుగుతారు?
ధైర్యంగా పెట్టుకోవచ్చు సార్. ఈ ప్రొడక్ట్స్ బాగా బాగా వాడచ్చు, ధైర్యంగా ముందుకు పోవచ్చు.
ముందుకు పోవచ్చు. Thank you, ధన్యవాదాలు.
నో మనిషి.